ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వివిధ సంస్థలలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్ కార్డులతో పాటు జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని journalist sports association of Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ ఆదేశాల మేరకు కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల ఆర్గనైజింగ్ సెక్రటరీ సిక్స్ టీవీ పంబా శ్యామ్ కుమార్, ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షులు ఎన్టీవీ హుస్సేన్ బాషాల ఆధ్వర్యంలో మంగళవారం ఆళ్లగడ్డ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మార్వో జ్యోతి రత్నకుమారికి పాత్రికేయులందరూ జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో జ్యోతి రత్నకుమారి వినతి పత్రాన్ని స్వీకరించి జర్నలిస్టుల కోరికలను తప్పకుండా పై అధికారులు మరియు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ నియోజకవర్గ అధ్యక్షులు హుస్సేన్ బాషా మాట్లాడుతూ అర్హులైన పాత్రికేయులకు త్వరతగిన కొత్త అక్రిడేషన్లు మంజూరు చేసి ఇళ్ల స్థలాలను కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. జర్నలిస్టులు హెల్త్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే అక్రిడేషన్ కావాల్సి వస్తోందని ప్రభుత్వం వెంటనే స్పందించి అక్రిడేషన్లను రెన్యువల్ చేయకుండా కొత్త అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలని అధ్యక్షుడు హుస్సేన్ బాషా డిమాండ్ చేశారు. అనంతరం కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల ఆర్గనైజింగ్ సెక్రటరీ పంబా శ్యామ్ కుమార్ మాట్లాడుతూ ఆళ్లగడ్డలో పనిచేస్తున్న జర్నలిస్టులకు జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని కోరారు. జర్నలిస్టు పిల్లలందరికీ ప్రైవేటు మరియు కార్పొరేట్ పాఠశాలల్లో యాభై శాతం ఫీజు రాయితీ కల్పించేలా ప్రభుత్వం ప్రత్యేక జీవోను విడుదల చేయాలని అన్నారు. అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఉచిత ప్రమాద బీమా కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో journalist sports association of Andhra Pradesh Allagadda నియోజకవర్గం గౌరవ సలహాదారులు తేజ టీవీ శ్రీధర్, ప్రధాన కార్యదర్శి బీటెన్ శేఖర్, ఉపాధ్యక్షులు నైన్టీ నైన్ టీవీ అరుణ్, సహాయ కార్యదర్శి రాజ్ న్యూస్ రమేష్, కోశాధికారి AM news Ramana, city cable Mohammed Rafi, N D L news nine Mohammed Hussain, Praja T V Jaipal, mega nine news Subbaiah, ఏమా news Sajjal Nagendra, ninety T V Chinna, A M news Rudravaram Emmanuel, D D news Basha, media నాడి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆళ్లగడ్డ నియోజకవర్గం తరఫున ఎన్టీవీ హుసేన్ నేను ప్రెసిడెంట్గా మీకు ఇస్తున్న వినతి పత్రం ఏంటంటే, మన జర్నలిస్ట్ సోదరులందరూ ఎంతో కష్టపడుతున్నారు మేడం. వారి కోసం ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు కట్టుకునే విధంగా మీరు కొంచెము మీ పాత్ర పోషించి మా కోసం సహకారం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేడం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళతో చర్చించి కలెక్టర్ మేడం గారితో మీరు కొంచెం ఇట్లా జర్నలిస్ట్ సోదరులు మాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది మేడం అని చెప్పేసి వాళ్ళతో కూడా మాట్లాడి మీరు పాత్ర పోషించి కొంచెం మా కోసం సహకారం చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much madam. అందరికీ నమస్కారం. Journalist of sports association of Andhra Pradesh Allagadda నియోజకవర్గం తరపున ఎన్టీవీ హుస్సేన్ అనే నేను ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన మీడియా సోదరులందరి తరపున విషయం ఏంటంటే, జర్నలిస్ట్ సోదరులు ఎంతగానో పగలు రాత్రి తేడా లేకుండా ఎంతో కష్టపడుతున్నారు. వాళ్ళకు ఎంత గుర్తింపు ఉన్నా కానీ కనీసం ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం లేదు. ఆ ఇళ్ల స్థలాల కోసము కేటాయించాలని చెప్పేసి, దా ఇల్లు కట్టుకునే విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో కూడా చర్చించి, కలెక్టర్ గారితో కూడా చర్చించి ఎంఆర్ఓ గారు సరైన నిర్ణయం తీసుకొని మా జర్నలిస్ట్ సోదరులందరి కోసము వారు కృషి చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్ట్, వర్కింగ్ జర్నలిస్ట్ సోదరులందరినీ గుర్తించి, వారి యొక్క కష్టాన్ని గుర్తించి, వారు ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ సోదరులందరినీ గుర్తించి వారికి అక్రిడేషన్లు మంజూరు చేయాలని చెప్పేసి జేశాబ్ ఆళ్లగడ్డ నియోజకవర్గం తరపున నేను డిమాండ్ చేస్తున్నాను.
పాత్రికేయులు డిమాండ్స్ డే సందర్భంగా జర్నలిస్ట్ సోదరులందరికీ నా యొక్క అభినందనలు. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోకి వచ్చినామంటే మెయిన్ ఉద్దేశము వర్కింగ్ జర్నలిస్టు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ ఇళ్ల స్థలాలు, పట్టాలు మంజూరు చేయాలని, అలాగే ఆళ్లగడ్డ ప్రాంతంలో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి ఎంఆర్ఓని కలవడం జరిగింది. అలాగే ఎంఆర్ఓకి వినతి పత్రం చేయడం జరిగింది. వీళ్ళందరికీ M R O madam, R D O, collector, M L A దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన జర్నలిస్టులందరికీ స్థలాలు, పట్టాలు మంజూరు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్ట్ పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ త్వరితగతిన నూతన అక్రిడేషన్ మంజూరు చేయాలని, అలాగే వారు ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అప్లై చేసుకోవడానికి త్వరితగతిన అక్రిడేషన్ మంజూరు చేస్తేనే అవకాశం ఉంటుంది. అలాగే జర్నలిస్ట్ పిల్లలు స్కూల్లో చదువుతున్న, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించాలని జర్నలిస్ట్ స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ తరఫున డిస్టిక్ ఆర్గనైజేషన్ పంబా శ్యామ్కు నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను.